ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. తిరుమల తిరుపతిలో సోమవారికి జరుగుతున్నటువంటి అంగప్రదక్షిణ టికెట్లని ఏ విధంగా బుక్ చేసుకోవాలి, అంగప్రదక్షిణ టికెట్లు ఎప్పుడు విడుదల చేస్తారు, అసలు అంగప్రదక్షిణ అంటే ఏమిటి అని చాలామంది మన శ్రీవారి భక్తులు అయితే అడగడం జరుగుతుందండి. ఈ అంగప్రదక్షిణ టికెట్లు ఏ విధంగా బుక్ చేసుకోవాలి అనేటువంటి విషయం ఈ వీడియోలో నేను చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. ముందుగా ఎవరైతే మన bhakthi margam ఛానల్ చూస్తున్నారో మీరందరూ కూడా తప్పనిసరిగా మన bhakthi margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ ప్రెస్ చేయడం వల్ల మన ఛానల్లో అప్లోడ్ అవుతున్నటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ కింద అందడానికి అవకాశం ఉంటుంది. ఇంకా అసలు విషయానికి వస్తే, తిరుమల కొండపైన శ్రీవారికి జరుగుతున్నటువంటి సేవల్లో అంగప్రదక్షిణ కూడా ఒకటండి. ఇందులో మనకు ప్రధానంగా అంగప్రదక్షిణ అంటే మనం జనరల్గా చూస్తూ ఉంటాం, స్వామివారి ఆలయం చుట్టూ కూడా పడుకుని పొర్లు దండాలు పెట్టడాన్ని అంగప్రదక్షిణ అని పిలుస్తూ ఉంటారు. కాకపోతే తిరుమల కొండపైన అంగప్రదక్షిణ ఏ విధంగా చేస్తారు అనేటువంటి విషయానికి వస్తే, మనం స్వామివారిని దర్శించుకోవడానికి వెళ్తున్నప్పుడు జయ విజయాల దగ్గర నుండి స్వామివారిని ఏంటంటే దర్శించుకుని బయటకు వచ్చేటువంటి ప్లేస్ ఏదైతే ఉందో అక్కడ నుండి పడుకుని పొర్లు దండాలు పెడుతూ తిరిగి, అంటే స్వామివారి యొక్క ఉండిలో కానుకలు వేసేటువంటి ప్లేస్ ఉంది కదండి, అక్కడ వరకు పడుకుని పొర్లు దండాలు పెట్టడాన్ని అంగప్రదక్షిణ అంటారు. అంటే స్వామివారి యొక్క ప్రధాన ఆలయం ఏదైతే ఉందో బంగారు పాకెట్లు అంటారు, ఆనంద నిలయం అంటారు. దాని చుట్టూ పడుకుని పొర్లు దండాలు పెట్టడాన్ని అంగప్రదక్షిణని పిలుస్తూ ఉంటారు. ఈ టికెట్లు ఏ విధంగా బుక్ చేసుకోవాలంటే మనకి TTD వారు ప్రతి నెల కూడా ఈ అంగప్రదక్షిణ టికెట్లను విడుదల చేస్తూ ఉంటారండి. ఇది మనకి ఒక 3 నెలలు ముందుగానే ఈ అప్డేట్స్ అయితే ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అంటే ప్రజెంట్ నేను ఈరోజు చెప్తున్నటువంటి వీడియో ప్రకారం మనకి ఆగస్ట్ నెల వరకు కూడా సోమవారికి అంగప్రదక్షిణ టికెట్లు అయితే కంప్లీట్ అవ్వడం జరిగింది. సెప్టెంబర్ నెలకి అంగప్రదక్షిణ కోట విడుదల అవడానికి సిద్ధంగా ఉందండి. మనకి రేపు 22వ తారీఖున ఉదయం 10 గంటలకైతే సోమవారికి అంగప్రదక్షిణ టికెట్లు అయితే విడుదలవుతున్నాయి. అంటే ఇది TTD వారు టికెట్లు ఎప్పుడు విడుదల చేస్తారు అనేటువంటి మాటకు వచ్చినప్పుడు ఈ డేట్లు అయితే చెప్పడం జరిగింది. ఈ టికెట్లు అయితే మనకి TTD వారు ప్రతి నెల కూడా మనకి 22వ తారీఖున ఉదయం 10 గంటలకైతే విడుదల చేయడం జరుగుతుందండి ప్రతి నెల కూడా. ఇది 3 నెలల ముందుగానే మనకి అప్డేట్స్ అయితే TTD వారు ఇవ్వడం జరుగుతుంది. ఈ టికెట్ని ఏ విధంగా బుక్ చేసుకోవాలంటే మనకి టీటీడీకి సంబంధించినటువంటి అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో ttdevasthanam.ap.gov.in వెబ్సైట్లోకి మన మొబైల్ నెంబర్ తోటి చాలా ఈజీగా లాగిన్ అవి ఈ టికెట్ని అయితే బుక్ చేసుకోవచ్చండి. దానికి సంబంధించినటువంటి ఇంత వెబ్సైట్ ఈ విధంగా ఉంటుందండి. ఇది ఏంటంటే హోమ్ పేజ్ ఇది. ఈ హోమ్ పేజ్లో మనకైతే చాలా క్లియర్గా ఈ TTD కి సంబంధించినటువంటి అఫీషియల్ వెబ్సైట్తో పాటు చాలామంది TTD కి సంబంధించినటువంటి యాప్స్ను కూడా ఇన్స్టాల్ చేసుకోవడం, దాని ద్వారా కూడా బుకింగ్ చేసుకోవడం జరుగుతుంటుందండి. సేమ్ యాప్లో మీరు ఇన్స్టాల్ చేసుకుని బుకింగ్ చేసుకున్న, నేరుగా గూగుల్ ద్వారా మీరు సెర్చ్ చేసి ఈ టికెట్లు బుక్ చేసుకున్నా కూడా ప్రాసెస్ అంతా ఒకటే అండి. ఇందులో మనకి అంగప్రదక్షిణ టికెట్ అనగానే మనకి ఇక్కడ స్వామివారి యొక్క హోమ్ పేజ్లో కింద అయితే అంగప్రదక్షిణకు సంబంధించినటువంటి లోగో ఉంటుంది. అదేవిధంగా నేమ్ కూడా మనకి అక్కడ ఏంటంటే రాసి ఉంటుందండి. దాని తర్వాత కొద్దిగా కిందకు వస్తే మట్టుకి లేటెస్ట్ అప్డేట్లో కూడా ఈ అంగప్రదక్షిణ టికెట్లు ఎప్పుడు విడుదలవుతున్నాయి అనేటువంటి విషయం కూడా చాలా క్లియర్గా ఉంటుంది. అక్కడే క్లిక్ here అని ఉంటుంది. అక్కడ క్లిక్ చేసినా కూడా ఈ అంగప్రదక్షిణ టికెట్లు అయితే బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇందులో ప్రధానంగా మనకి ఒక మొబైల్ నెంబర్ లాగిన్ ఐడి మీద ఇద్దరు వరకు వెళ్ళడానికి అవకాశం ఉంటుందండి. సింగిల్గా అవుతే సింగిల్గా వెళ్ళొచ్చు, లేదా భార్య భర్తలు కావాలంటే భార్య భర్తలు, స్నేహితులు, బంధుమిత్రులు ఎవరైనా సరే మ్యాక్సిమం ఇద్దరు వరకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఇందులో మనకు కావాల్సినటువంటి ఐడి ప్రూఫ్ వచ్చేసి మన దగ్గర ఉన్నటువంటి Aadhaar card, mobile number, email ID తోటి ఈ టికెట్ని అయితే చాలా ఈజీగా బుక్ చేసుకోవచ్చండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, అంగప్రదక్షిణ టికెట్లు ఏ విధంగా బుక్ చేసుకోవాలనేది చూపిస్తున్నాను. నేను ముందుగా అయితే TTD కి సంబంధించినటువంటి వెబ్సైట్లోకి లాగిన్ అవ్వడం జరిగింది. అంటే గూగుల్లోని TTD devasthanam.ap.gov.in వెబ్సైట్లోకి నేను సెర్చ్ చేశాను. సెర్చ్ చేసిన తర్వాత నాకు పైన ఓపెన్ అయినటువంటి లింక్ ఏదైతే ఉందో దాని మీద క్లిక్ చేసిన తర్వాత హోమ్ పేజ్ అయితే నాకు ఈ విధంగా ఓపెన్ అయ్యిందండి. ఓపెన్ అయిన తర్వాత మనకి ఇక్కడ క్యాలెండర్ అయితే చాలా క్లియర్గా కనిపిస్తుంది కదండి క్యాలెండర్. ఇక్కడ ఈ క్యాలెండర్లో మనం గ్రీన్ కలర్లో ఉన్నది మనకి టికెట్ బుకింగ్ చేసుకోవడానికి అవైలబిలిటీ ఉన్నటువంటిది అండి. తర్వాత మనకి రెడ్ కలర్లో ఉన్నది ఈ టికెట్స్ అన్నీ కూడా ఆల్రెడీ అయిపోయినాయి. అంటే మనకి 2-3 నెలలకు సంబంధించిన బట్టి క్యాలెండర్ అయితే ఓపెన్ అవుతుంటుంది. మనకి ఏ నెలకి విడుదలవుతుందో ఆ నెల మనకి క్లియర్గా గ్రీన్ కలర్లో ఓపెన్ అయి ఉంటుందండి. ఇక్కడ చూడండి, మనం ఏదో ఒక డేట్ని, అంటే మీరు అంగప్రదక్షిణ ఏ డేట్ని అయితే చేద్దాం అనేటువంటి ఆలోచన ఉంటే ఆ డేట్ని మీరు ఎంపిక చేసుకోండి. ఎంపిక చేసుకున్న తర్వాత ఇక్కడ కింద నెంబర్ ఆఫ్ పర్సన్స్ అని ఉంటుందండి. అంటే నెంబర్ ఆఫ్ పర్సన్స్ అంటే ఎంతమంది వెళ్దాం అనుకుంటున్నారు, ఒకరా ఇద్దరా అని. ఒకరైతే ఒకరనే ఆప్షన్ పెడతారు, ఇద్దరైతే ఇద్దరు అనే ఆప్షన్ అనేది ఇక్కడ పెడతారు. చాలా క్లియర్గా కింద ఉంటుందండి, పెద్దగా మీరు ఇబ్బంది పడిన అవసరం లేదు. దాని తర్వాత ఆ పర్సన్ యొక్క ఈ సర్నేమ్తో కలిపి, అంటే ఇంటి పేరుతో కలిపి పూర్తి పేరు రాస్తారు. తర్వాత ఏజ్ మెన్షన్ చేస్తారు. తర్వాత మేల్ అయితే మేలు, ఫీమేల్ అయితే ఫీమేల్ మెన్షన్ చేస్తారు. ఐడి ప్రూఫ్ కింద ఆధార్ కార్డు ఇస్తారు. ఆ తర్వాత ఐడి ప్రూఫ్ అన్నది మనకి ఇక్కడ ఆధార్ కార్డు, అదేవిధంగా పాస్పోర్ట్ కూడా ఏంటంటే అడగడం జరుగుతుందండి. పాస్పోర్ట్ కూడా ఇవ్వచ్చు. పాస్పోర్ట్ ఇచ్చిన తర్వాత మీకు మన సాధారణంగా ఎక్కువ ఆధార్ కార్డు అన్నది ఐడి ప్రూఫ్ కింద ఇస్తూ ఉంటాం కాబట్టి నేను అయితే ఆధార్ కార్డు అన్నది ఇక్కడ ఎంపిక చేసుకోవడం జరిగింది ఆప్షన్ని. తర్వాత ఆధార్ కార్డుకి సంబంధించినటువంటి సీరియల్ నెంబర్ ఏదైతే ఉందో ఆ సీరియల్ నెంబర్ని నేను పక్కనే ఎంటర్ చేశాను. అదేవిధంగా సెకండ్ పర్సన్ యొక్క డీటెయిల్స్ కూడా సేమ్ అండి, అదేవిధంగా అది ఫిల్ చేస్తారు. దాని తర్వాత డీటెయిల్స్లో మనకి అంటే అడ్రస్ 1, అడ్రస్ 2 అని ఉంటుంది. దాని తర్వాత మనకి ఇక్కడ వచ్చేసి అంటే మెయిన్ సిటీ, దాని తర్వాత మనకి స్టేటు, దాని తర్వాత మనకి మొబైల్ నెంబరు, ఈమెయిల్ ఐడి అన్నది ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా పిన్ నెంబరు. ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, రెడ్ కలర్లో స్టార్ మార్క్లో ఉన్నటువంటిది వాటిని ఖచ్చితంగా మనం ఫిల్ చేయాలండి. తర్వాత ఏంటంటే అడ్రస్ 1, అడ్రస్ అంటే లైన్ 2 ఉంది కదా, అది మీరు ఫిల్ చేసినా ఫిల్ చేయకపోయినా పర్వాలేదు. ఎందుకంటే టికెట్స్ అన్నది విత్ ఇన్ 5 మినిట్స్లో ఈ అంగప్రదక్షిణ టికెట్ అన్నది కంప్లీట్ అవ్వడం జరుగుతుందండి. ఎందుకంటే అంగప్రదక్షిణ టికెట్లు ఎప్పుడైతే ఓపెన్ అయ్యో అప్పుడు వెంటనే ఒక్కసారి ఏంటంటే సర్వర్ బిజీ వల్ల మనకి కనెక్ట్ కాదు. ఒకవేళ మన మొబైల్ నెంబర్ ఇవన్నీ ఎంటర్ చేసిన తర్వాత ఓటీపీ అన్నది వచ్చినటువంటి ఓటీపీ ఏదైతుందో అది ఎంటర్ చేసినా కూడా ఇన్కరెక్ట్ అని చూపించడం జరుగుతుంది. అంటే కొన్ని టెక్నికల్ రీజన్స్ వల్ల. అందుకని ఈ లోపల మనకి సైట్లోకి లాగిన్ అవి టికెట్ బుకింగ్ చేసుకున్నటువంటి సమయంలోనే టికెట్స్ అన్ని కూడా పూర్తి కంప్లీట్ అవ్వడం జరుగుతుంటుందండి. ఇది గత 2-3 నెలల బట్టి సేమ్ ఇదే విధంగా జరుగుతుంది. చాలామంది మిత్రులు అడుగుతున్నారు, సార్ మనకి సైట్ ఓపెన్ అయిన వెంటనే angapradakshinam టికెట్లు బుక్ చేసుకోవడానికి మేము వెంటనే లాగిన్ అవ్వేమండి, కాకపోతే ఓటీపీ అన్నది వచ్చినటువంటి ఓటీపీని ఎంటర్ చేస్తుంటే మాకు ఎర్రర్ చూపిస్తుంది అని చెప్తున్నారండి. అది కొన్ని సర్వర్ ప్రాబ్లం వల్ల ఇలా జరుగుతుంటుందండి. దాని తర్వాత మరొక ఈ angapradakshinam టికెట్లని మీరు తొందరగా బుక్ చేసుకునేటువంటి ఆలోచన ఒక షార్ట్ కట్ చెప్పేటువంటి ప్రయత్నం చేస్తానండి. ముందుగా ఈ డీటెయిల్స్ అన్నీ కూడా మీరు ఒక నోట్ ప్యాడ్లో రాసేసుకోండి. ఒక నోట్ ప్యాడ్లో రాసుకుని మీరు యొక్క ఆ పర్సన్ యొక్క పూర్తి నేము, అదేవిధంగా age, Aadhaar card ID number, అదేవిధంగా సెకండ్ పర్సన్ యొక్క ఫుల్ నేము, ఏజు, అదేవిధంగా ఆ పర్సన్ యొక్క ఆధార్ కార్డు యొక్క సీరియల్ నెంబరు వేసుకుని కాపీ పేస్ట్ చేసుకున్నారనుకోండి, అక్కడ మీరు ఈజీగా ఈ కాపీ పేస్ట్ ఆ యొక్క కాలమ్స్లోని మీరు అక్కడ ఇచ్చినటువంటి అంటే అక్కడ ఫిల్ చేయాలి కదండి, ఆ ఫిల్ చేసేటువంటి పేజ్లో కాపీ పేస్ట్ చేస్తే చాలా ఈజీగా టికెట్ బుక్ అవడానికి ఛాన్సెస్ ఉంటాయి. ఎందుకంటే మనం ఏం చేస్తామంటే ఓపెన్ అయిన తర్వాత ఆ యొక్క ఓపెన్ అయినటువంటి బాక్సుల్లో వాళ్ళని యొక్క నేము టైప్ చేసేటువంటి సమయంలోనే టికెట్స్ అనేది కూడా అయిపోవడం జరుగుతుంది. మన కాపీ పేస్ట్ వల్ల అయితే కొంచెం తొందరగా మనకి టికెట్ అయితే దొరకడానికి అవకాశం ఉంటుందండి. ఎందుకంటే angapradakshinam టికెట్ పర్ డేకి వచ్చేసి 750 ఉంటాయండి. అందుకని టికెట్ కోసం కొన్ని లక్షల మంది బుకింగ్ చేసుకోవడానికి లైన్లో ఉంటారు కాబట్టి ఇందులో ఏంటంటే మన ఇంటర్నెట్ స్పీడ్ కరెక్ట్గా పనిచేయాలి, అదేవిధంగా సర్వర్ కూడా ఆ టైంలో మనకి అనుకూలించాలి. కాబట్టి మీరు ఇవన్నీ కూడా జాగ్రత్తలు తీసుకుని ఇందులోనే డీటెయిల్స్ అన్నీ కూడా మీరు కాపీ పేస్ట్ చేసేటువంటి విధంగా మీ యొక్క నేము కానీ ఇవన్నీ కూడా సిద్ధం చేసుకుని పెట్టుకుంటే టికెట్ అనేది కొంచెం తొందరగా బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. దాని తర్వాత మనం కంటిన్యూ ఆప్షన్ కొడితే టికెట్ అన్నది బుక్ అయిపోతుందండి. ఈ టికెట్ అన్నది ఫ్రీ అండి, ఒక రూపాయి కూడా ఎవరికి కట్టనవసరం లేదు. కాబట్టి మీరు ఈ angapradakshinam టికెట్ తిరుమల కొండపై జరుగుతున్నటువంటి స్వామివారికి మీరు చేయడానికి అవకాశం ఉంటుంది. అసలు అంగప్రదక్షిణకి మనకి ఈ టైమింగ్ అన్నది ఉంటుందండి, అంటే రిపోర్టింగ్ టైం అని ఉంటుంది. మనం 1 గంట కల్లా రిపోర్ట్ చేయాలి. దానికి ముందే మనం ఈ అంగప్రదక్షిణ చేద్దాం అనుకున్నటువంటి మిత్రులు ఎవరైతే ఉన్నారో ఈ అంగప్రదక్షిణకి సెలెక్ట్ అయినటువంటి శ్రీవారి భక్తులు చేయవలసింది ఏంటంటే, మన తిరుమల కొండపైకి వెళ్ళిన తర్వాత ఒక రూమ్ అన్నది తీసుకోవడం జరుగుతుంది. మనం నైట్ 12 గంటలకే లెగిసి తర్వాత ఏంటంటే మన యొక్క కాలకృత్యాలన్నీ కూడా కంప్లీట్ చేసుకుని తర్వాత స్వామివారి యొక్క పుష్కరిణి ఉంటుందండి. అంటే స్వామివారి యొక్క ప్రధాన ఆలయం పక్కనే శ్రీవారి యొక్క పుష్కరిణి ఉంది కదండి, అక్కడ మనం స్నానం చేసి అదే తడి బట్టలతోటి మనం స్వామివారి యొక్క అంగప్రదక్షిణకి వెళ్ళాలండి. చాలామంది ఏం చేస్తున్నారంటే రూమ్లో రెడీ అయిపోయి వెళ్తున్నారు, లేదా అక్కడే మనకి స్వామివారి యొక్క పుష్కరణలో స్నానం చేసి అక్కడ కొత్త బట్టలు మళ్ళీ మార్చుకుని వెళ్తున్నారండి. నిజానికి అంగప్రదక్షిణ అంటే మనం తడి బట్టలతో చేయాలి. స్వామివారి యొక్క పుష్కరణలో స్నానం చేసి సేమ్ అదే తడి బట్టలతోటి మనం స్వామివారి యొక్క అంగప్రదక్షిణ చేయడానికి వెళ్ళాలండి. రిపోర్టింగ్ టైం వచ్చేసి మనకి 1 గంటకండి. చాలామంది మిత్రులు ఏం చేస్తున్నారంటే కొత్త బట్టలు వేసుకుంటున్నారు, కొంతమంది జీన్ ప్యాంట్లు టీ షర్ట్లు వేసుకుని వెళ్తున్నారండి. నిజానికి సంప్రదాయ వస్త్రాల్లోనే మాత్రమే వెళ్ళాలి. అంటే పంచి కానీ తర్వాత ఉత్తరయం కానీ వేసుకుని వెళ్ళాలి. నిజానికి ఒంటి మీద మన angapradakshinam చేసేటువంటి సమయంలో సట్ట కానీ ఇటువంటి ఏంటంటే బనీళ్ళు కానీ ఇవేమి ఉండకూడదండి. అన్నీ కూడా అక్కడ వాళ్ళు రిమూవ్ చేయించడం జరుగుతుంది. చాలామంది ఏంటంటే బెల్ట్లు పెట్టుకు వెళ్తున్నారండి, బెల్ట్లు కూడా రిమూవ్ చేయించడం జరుగుతుంది. ఏంటంటే ఎటువంటి లెదర్కి సంబంధించిన ఐటమ్ కూడా లోపలికి అయితే వాళ్ళు ఎలో చేయరండి. మీరు ఇవన్నీ కూడా రూమ్లో భద్రపరుచుకుని స్వామివారికి angapradakshinam చేయడానికి అయితే వెళ్ళండి. పూర్తిగా మీరు సంప్రదాయ వస్త్రాల్లో మాత్రమే వెళ్ళాలి. ముందే విషయం అంతా గుర్తుపెట్టుకోండి. దాని తర్వాత మీరు అంగప్రదక్షిణ చేస్తున్నటువంటి సమయంలోనే సుప్రభాత సేవ కూడా స్వామివారికి ఆనంద నిలయంలో స్టార్ట్ అవుతుంటుందండి. మీకు సుప్రభాత సేవకు సంబంధించిన బట్టి ఆ యొక్క సాంగ్ ఏదైతే ఉందో అది మీకు వినిపిస్తూ ఉంటుంది, లైన్ మూవ్ అవుతుంటుంది. ఈ అంగప్రదక్షిణలో మనకి ప్రధానంగా ఆడవారిని సెపరేట్గా, మగవారిని సెపరేట్గా పంపించడం జరుగుతుందండి. ముందైతే ఆడవారిని అంగప్రదక్షిణకు పంపిస్తారు. ఆడవారి యొక్క అంగప్రదక్షిణ పూర్తి అయిపోయిన తర్వాత వాళ్ళందరూ కూడా అంటే ధ్వజస్తంభం ఉంది కదండి, మనం స్వామివారి ఆలయానికి వెళ్తున్నప్పుడు ధ్వజస్తంభం ముందు వాళ్ళందరూ కూడా వెయిట్ చేస్తూ ఉంటారు. తర్వాత మగవారు వెళ్ళి అంగప్రదక్షిణ చేస్తారు. చేసి వచ్చి మళ్ళీ ఇదే ధ్వజస్తంభం దగ్గరికి వచ్చి వాళ్ళని నుంచోవడం జరుగుతుంది. దాని తర్వాత అప్పుడు స్వామివారి దర్శనానికి ఇద్దరిని కూడా కలిపి పంపించడం జరుగుతుందండి. ముందైతే మనకి ఇది దర్శనం అన్నది మనకి జనరల్గా అందరూ ఏ విధంగా స్వామివారిని దర్శించుకుంటారో సేమ్ అదే విధంగా దర్శనం ఉంటుందని అందరూ కూడా జయ విజయాల దగ్గర నుండే స్వామివారిని అయితే దర్శించుకోవాల్సి ఉంటుంది. అలా దర్శించుకున్నటువంటి శ్రీవారి భక్తులకి మనకి అందరికీ ఇచ్చినట్టుగానే ఒక చిన్న లడ్డు కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మిత్రులందరూ గుర్తుపెట్టుకుని అంగప్రదక్షిణ అంటే ఇంతేనండి. మీకు ఎటువంటి డౌట్ ఉన్నా కూడా మన bhakthi margam ఛానల్ నెంబర్కి మీరు మెసేజ్ చేసినట్లయితే నేను ఆన్సర్ చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా అంగప్రదక్షిణ టికెట్ బుక్ చేసుకున్నటువంటి శ్రీవారి భక్తులు తప్పనిసరిగా TTD కి సంబంధించినటువంటి వెబ్సైట్ ఏదైతే ఉందో ttdevasthanam.ap.gov.in వెబ్సైట్లోకి మీ మొబైల్ నెంబర్తో లాగిన్ అయ్యి టికెట్ని అయితే బుక్ చేసుకోవాలండి. ఓం నమో వెంకటేశాయ.